ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడెక్కడున్నారు? ఏ దేశంలో ఉన్నారు? ఆస్ట్రేలియాలోనా? యూకేలోనా? సీఎం ఎప్పుడు విదేశీ పర్యటనకు వెళ్లినా అందరికీ తెలిసే జరుగుతుంది. ఈసారి మాత్రం వివరాలు రహస్యంగా ఉంచారు. దీనిపై వైసీపీ అభ్యంతరాలు లేవనెత్తుతోంది. ముఖ్యమంత్రి పర్యటనపై విమర్శలు గుప్పిస్తోంది వైసీపీ. సాధారణంగా ముఖ్యమంత్రి ఎప్పుడు విదేశీ పర్యటనలకు వెళ్లినా అంతా అధికారికంగానే జరుగుతుంది. పెట్టుబడులు ఆకర్షించేందుకు, విదేశీ పెట్టుబడిదారులను రాష్ట్రానికి ఆహ్వానించేందుకు విదేశీ పర్యటనలు చేస్తూ ఉంటారు ముఖ్యమంత్రి. ఒక్కోసారి వ్యక్తిగత పర్యటనలు కూడా వెళుతూ ఉంటారు. సీఎం ఏ దేశం వెళ్లినా షెడ్యూల్ ప్రకారం జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం సీఎం చంద్రబాబు ఏ దేశం వెళ్లారో తెలియని పరిస్థితి కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో కలిసి విదేశీ పర్యటనకు వెళ్లినట్టుగా సమాచారం. సీఎం వెళ్లడానికి 2 రోజుల ముందుగానే మంత్రి లోకేష్ కూడా ఫారెన్ వెళ్లారు. సీఎం చంద్రబాబు విదేశాలు వెళితే అక్కడి తెలుగువారు ఘన స్వాగతం పలుకుతారు. ఈసారి అలాంటి హంగామా లేకుండా కనీసం ఏ దేశం వెళ్లారో కూడా బయట పెట్టకుండా ఫారిన్ టూర్ జరుగుతోంది. హంగు ఆర్భాటాలతో సాగే చంద్రబాబు విదేశీ పర్యటన ఈసారి సైలెంట్గా జరుగుతూ ఉండడం పొలిటికల్ సర్కిల్స్ లో చర్చనీయాంశంగా మారింది. సీఎం స్థాయిలో పారదర్శకంగా జరగాల్సిన చంద్రబాబు విదేశీ పర్యటన రహస్యంగా ఉంచడాన్ని ప్రశ్నిస్తోంది వైసీపీ. జీవోలను సైతం గోప్యంగా ఉంచి విదేశాల్లో రహస్యంగా పర్యటిస్తూ ఉండడంపై అనేక సందేహాలు వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి తన పర్యటనలకు సంబంధించిన సమాచారం ప్రజలకు తెలియకుండా గోప్యంగా ఉంచడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. డిసెంబర్ 30న హైదరాబాద్ వెళ్లిన సీఎం చంద్రబాబు అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో తన సతీమణితో కలిసి విదేశాలకు వెళ్లారు. సాధారణంగా సీఎం, మంత్రులు, ఉన్నతాధికారులు ఎక్కడికి వెళ్లినా అధికారికంగా ఉత్తర్వులిస్తారు. సీఎం వ్యక్తిగత పర్యటనలకు వెళ్లినా అందుకు సంబంధించిన జీవోలు జారీ చేస్తారు. పూర్తి వివరాలు పబ్లిక్ డొమైన్లో ఉంచుతారు. తాజా పర్యటనకు సంబంధించి జీవోలు బయటకు రాకపోవడంపై విమర్శల వర్షం కురుస్తోంది. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కనిపించడం లేదంటున్నారు వైసీపీ నేతలు. ముఖ్యమంత్రి విదేశీ పర్యటనలకు వెళితే ఆ విషయం సాధారణ పరిపాలనా శాఖ కూడా తెలియకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. వైద్యం కోసం వెళ్లారని, ఇతర పనుల మీద వెళ్లారని ఎవరికి తోచినట్లు వాళ్లు చెప్తున్నారే తప్ప అసలు చంద్రబాబు ఎక్కడికి వెళ్లారు అన్న విషయంలో ఎందుకు క్లారిటీ ఇవ్వటం లేదో అర్థం కావటం లేదంటున్నారు. గతంలో జగన్ తన కుమార్తె కోసం లండన్కు వెళితే టీడీపీ నేతలు రచ్చ చేశారని, మరిప్పుడు చంద్రబాబు పర్యటన గురించి ఎందుకు బయట పెట్టడం లేదని నిలదీస్తున్నారు.
ముఖ్యమంత్రి గారు ఏ ప్రదేశానికైనా వెళ్ళొచ్చు, దానికేం అభ్యంతరం లేదు. కానీ ఆయన అధికారికంగా వెళ్ళాడా, వ్యక్తిగత పనుల మీద వెళ్ళాడా, లేకపోతే ప్రజలకు ఏదైనా మేలు చేయటానికి పర్యటన చేస్తున్నాడా, అది ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. అదేంటయ్యా మాకు కుటుంబ పర్యటనకు వెళ్ళాం, దానికి సమాచారం ప్రతిపక్ష పార్టీలకు చెప్పాల్సిన అవసరం ఏముందంటే చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ప్రజలకు చెప్పాలి కదా.
చంద్రబాబు లోకేష్ ఫారిన్ టూర్పై సందేహాలు రావడంతో టీడీపీ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. సీఎం పర్యటనపై వస్తున్న ఆరోపణలను ఖండించింది టీడీపీ. ఫారిన్ టూర్లో రహస్యం ఏమీ లేదని, 4 రోజులుగా మీడియాలో ఆయన పర్యటనకు సంబంధించిన వార్తలు వస్తూనే ఉన్నాయని స్పష్టం చేసింది. ప్రజలకు చెప్పే వెళ్తున్నారంటూ టీడీపీ సమాధానమిచ్చినా వైసీపీ వైపు నుంచి ప్రశ్నలు ఆగడం లేదు. ఫారిన్ టూర్ను రహస్యంగా ఉంచుతున్నారని క్వశ్చన్ చేయడం ద్వారా ప్రజల్లో చర్చ జరిగేలా చేయాలని వైసీపీ భావిస్తోంది.